వీక్షకులందరికీ నమస్తే. శ్రీరస్తు ధనమస్తు వేదికకు మీకందరకు పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మార్గశిర మాసంలో ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారి ప్రీతి మనకి కలగాలి అననంటే ఎలాంటి నైవేద్యాలు ఆ అమ్మవారికి నివేదించాలి అనే విషయాన్ని గురించి వివరం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందుగా వీడియోని చూస్తూ లైక్ చేస్తూ, అలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత మనదే, అలాగే అందులో ఉన్న ఆచార వ్యవహారాలను మన ముందు తరాలకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత కూడా మనదే అని ఒకసారి గుర్తిద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మార్గశిర మాసంలో ఆ లక్ష్మీ అమ్మవారికి ప్రీతికర దీపాలు ఎలాగా, అలాగే ఎలాంటి విధానాలు పాటించాలని ఎన్నో మాకు మీరు చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ అమ్మవారికి ఎలాంటివి ప్రీతికర నైవేద్యాలు నివేదించడం వల్ల మనకి అంతా శుభం కలుగుతుంది, ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. అశేష ప్రజానీకానికి, ప్రేక్షక దేవుళ్లకు, అట్లాగే అభిమానించే లక్షలాది ప్రేక్షకులకు అందరికీ కూడా మన ctv colors of life సనాతన హైందవ సంస్కృతి ధర్మధ్వజాన్ కార్యక్రమానికి స్వాగతం అండి. ఇప్పుడు మనం మార్గశిర మాసంలో ఉండిపోయాం. ఇంకా అందులో అమ్మని ఎలా పూజించుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే అమ్మకి ప్రీతికర నైవేద్యాలు ఏంటి అంటే దీనికి స్టాండర్డ్ ఉన్నాయండి. అంటే పురాతన కాలం నుంచి ఆ మాసం నాలుగు వారాలు ఏమేం పెట్టచ్చు, అది ఏమేం పెట్టచ్చు అంటే మొట్టమొదటి గురువారం నాడు పులగం, రెండో వారం పరమాన్నం, మూడో వారం గారెలు, నాలుగో వారం చక్కెర పొంగలి, ఐదో వారం పుష్యమాసంలోకి వెళ్ళిపోతుంది, ఐదో వారం పూర్ణం బూరెలు.
అవును. ఓకే.
నోరు ఊరుతాను కదండి, మంచిదన్నమాట. అంటే ఆ రకంగా చేసుకుంటారు. మొదటి ఈ నాలుగు వారాల్లో ఏదో ఒక వారం మిస్ అవుతుంది లేడీస్కి కంపల్సరిగా.
అవును.
మిస్ అయినప్పుడు ఆ తదుపరి వారం ఈ రెండు కలిపి పెట్టేస్తారనమాట.
అవును.
అంచేత మొదటి గురువారం నాడు పులగం వండి అమ్మవారికి పెడతారు, రెండో గురువారం పాయసం, మూడో గురువారం గారెలు పెడతారు, నాలుగో గురువారంకి వచ్చేటప్పటికి చక్కెర పొంగలు పెడతారు, ఐదో గురువారం వచ్చేటప్పటికి పుష్యమాస మహాలక్ష్మికి స్వాగతం పలుకుతూ మార్గశిర మహాలక్ష్మిని కలిసి పొమ్మంటూ పూర్ణం బూరెలు పెడతారు.
ఏ పులుపు పదార్థాలు, కారపు పదార్థాలు ఏవి పెట్టరండి, ఇవే పెడతారు, పెట్టి పూజ చేస్తారు. ఇవి చాలా ఇంపార్టెంట్గా పెడతారు. వీటితో పాటు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యం అమ్మకి సంబంధించినంత వరకు కలకండ అండి, పటిక పంచదార అంటాం కదా, అది పటిక పంచదార. ఆ పటిక పంచదార ముక్కలు రెండు ముక్కలైనా ఉండేటట్టుగా చూసుకుని పులగం మీద పెడుతూ ఉంటాము. అలాగే అన్ని పదార్థాల మీద పెడతారు, పెట్టి చేస్తారు. మనకి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న తిరుమలలో, అమ్మవారు ఆండాళ్ళ అమ్మవారు వెలసి ఉన్నటువంటి తిరుచానూరు పుణ్యక్షేత్రంలో మనకి ప్రసాదంగా కలకండే ఇస్తారు, కలకండ ముక్కలు ఇస్తూ ఉంటారు. అలాగే రకరకాలైనటువంటి సేవలు ఉన్నాయి కలకండతో. ఆ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వస్తువు కలకండ. ఈ కలకండని కంపల్సరీగా వాడతారు కాబట్టి మనం కూడా ఈ మార్గశిరమాస ఐదు వారాల్లోనూ చక్కగా పుష్య మహా మహాలక్ష్మికి, పౌష్యలక్ష్మికి స్వాగతం పలుకుతూ కూడా మనం కలకండని మనం నివేదన చేస్తూ ఉంటాం మార్గశిర మాసంలో. కనుక చాలామంది ఇదే స్టాండర్డ్ కొటేషన్స్ లాగా వస్తాయన్నమాట ఇవి. అట్లా ఎన్ని మారినా ఈ మాసం మాత్రం మారదు, అవి అంతే, అవి అట్లాగే చేస్తాము.
థంబ్ రూల్స్ అవి ఇంకా అంతే.
అయితే ఇందులో నైవేద్యం అనేది ఎంత ఇంపార్టెంట్గా చెప్పుకున్నామో, ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఇందులో ఏంటంటే ఒక్క మెతుకు కూడా పారేయకూడదండి. మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వరకే చేసుకోండి. ఇద్దరు ఉన్నారు భార్యాభర్తను, వాళ్ళిద్దరికే చేసుకోండి, ఎవరు వద్దన్నారు? ఇంట్లో సర్వెంట్స్కి, సర్వెంట్ మేట్స్కి ఎవ్వరికి ఇవ్వడానికి వీల్లేదండి. లక్ష్మీ ప్రసాదం మాత్రం మీ దంపతులు ఇరువురు తినాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తింటారు, పిల్లలు ఉంటే తింటారు. అంటే మీ కుటుంబం వరకే కానీ అవుట్ ఆఫ్ ఫ్యామిలీ ఇవ్వకండి, అదొకటి. తర్వాత ఏంటంటే పక్కింటికి ఇవ్వటం, మనకి ఇది ఒకటి ఉంటుంది కొంచెం ఆ మోస్తరు టౌన్స్లోని చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకి పంచుకుంటూ ఉంటాం. నేను ఇస్తుంటే నాకు అలవాటు ఉంది. ఇక్కడ ఇటువంటి కాస్మోపాలిటన్ సిటీస్లో అదో రకమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఇక్కడ లేదు, కానీ మా ఊర్లో మాకు అలవాటే. ఏదైనా చేసుకుంటే పక్కింటి ఆవిడ ముందే చెప్పేసేది, అక్క నాకు ఒక ప్లేట్ బోర్లు అని, ఒక ప్లేట్ పునుగులు అని హోటల్లో చెప్పినట్టు చెప్పేసేది. అట్లాగనమాట పంచుకుంటాం కదా, ఇచ్చిపుచ్చుకోవడాలు వాళ్ళ ఇంట్లో మన ఇంటికి వచ్చేసేవి, మన ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి.
ఇచ్చిపుచ్చుకోవడాలు.
ఇలాగ ఇచ్చిపుచ్చుకోవడాలు ఈ మాసం వద్దు, ఈ మాసంలో అలా ఇచ్చిపుచ్చుకోవడానికి కుదరదండి. కనుక అదొకటి చూసుకోండి. ఈ నైవేద్యాలతో పాటు ఇవి కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
తర్వాత అరటి ఆకు, ఏదన్నా అరటి ఆకులో ఎక్కడైతే మీరు అమ్మవారికి నివేదన చేస్తారో అక్కడ అంట్లు, ఎంగిలి ఇలాంటివి ఏవి లేకుండా పరిశుభ్రంగా నైవేద్యం తీసేసిన తర్వాత, అక్కడి నుంచి తీసుకున్న తర్వాత కొన్ని నీళ్లు చల్లి చక్కగా ఒత్తేసి అక్కడ శ్రీ అని రాసేస్తారు. దేంతో? వేలితో. మామూలుగా వేలితో రాసేస్తారు, తడి నీటి మీద శ్రీ అని రాసేస్తారు, అయిపోయింది అక్కడితోటి. అలాగే చేసేవాళ్ళం అండి, ఇప్పటికి కూడా అదే చేస్తున్నాం. ఇలాగ సనాతనంగా ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాలు ఇవన్నీ ఇవాళ నేను చేస్తున్నావు కావు. కనుక అందరూ కూడా వీటిని పాటించి, ఏ సింపుల్ కదండి ఇవన్నీను, ఇవన్నీ సింపులే, చక్కగా అందులో ఇబ్బంది ఏముంది, కష్టమేముంది అందులోని.
అవును,
అందువల్ల అవైలబుల్గా ఉండేవి.
అన్నీ మనకి అవైలబుల్గా ఉండేవే.
మనం చేసుకుంటే దేవుడితో పాటు దేవుడికి పెట్టామన్న తృప్తితో పాటు మన పిల్లలే తింటారు, మన ఇంట్లో వాళ్ళే తింటారు, వేరే ఎవరికి ఇబ్బందని కూడా చెప్తున్నాం, ఇంకేంటి. కనుక హైందవ సనాతన సంప్రదాయాన్ని, సదాచారాలని తప్పకుండా పాటించండి. అందులో ఉన్న మహా మహిమాన్వితమైనటువంటి మంచి పాజిటివ్ రిజల్ట్స్ మీరు సొంతం చేసుకోండి. అట్లాగే అనవసరమైన ప్రలోభాలకు, అనవసరమైన విశేషాలకు లొంగి అద్భుతమైన జీవన విధానాన్ని మిస్ చేసుకోకండి. ఒకసారి మిస్ చేసుకుంటే మీ మనస్సులో ఉండేటటువంటి బాధాకరమైన ఇన్సిడెంట్స్, బాధాకరమైన జ్ఞాపకాలు, రిటర్న్ ఒక రిగ్రెట్స్ అనేవి ఉంటాయి కొన్నాళ్ళకి. మొదట్లో ఏముండదు, రాను రాను వస్తూ ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవడం అంత సులభం కాదు. తర్వాత ఏంటి అని అంటే మన సనాతన హైందవ సంస్కృతిలో కేవలం ఆచారాలు మాత్రమే కాదు, ఒక జీవన విధానమే ఇమిడి ఉంది. ఏ పండగ చేసుకున్నా పది మందిది, ఏ పండగ చూసుకున్నా పది మందిది. ఒక్కళ్ళు చేసుకునే పండగ ఒక్కటి కూడా ఉండదు. నిజంగానే మన ఉగాది కావచ్చు, లేకపోతే ఏదన్నా కావచ్చు, మొత్తం సపరివార బంధుమిత్ర సమేతంగా చేసుకుంటారు అన్నీని. సింగిల్గా చేసుకునే వ్యవహారాలు మనకేం లేవు. అందువల్ల ఒక కలిసికట్టుతనము, ఒక కలుపుగోలుతనము, అందరితో కలిసిమెలిసి ఉండడము, ఇటువంటివన్నీ కూడా పోగు పోసి ఉంటాయి మన సంస్కృతిలో పండుగలు. కనుక అంతమందికి అలవాటైనటువంటి పద్ధతిలో ఈ విధంగా ఉండమని, పది మందికి తలలో నాలుక అంటాం చూడు, తలలో నాలుకలా మెలుగుతా మెలిగేవాడండి, చాలా మంచివాడండి అని అంటారు కొంతమంది గురించి. అట్లాంటి జీవన విధానాన్ని ప్రతి మనిషికి అలవాటు చేసిన అద్భుతమైనటువంటి మన వ్యవహారం, మన జీవితం, మన జీవన సంస్కృతి చాలా గొప్పది. దీని గొప్పతనాన్ని గుర్తు చేసుకోవాల్సిందిగాను, మర్చిపోకుండా రక్షించుకోవాల్సిందిగాను మరొకసారి మీకు అందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ మరొక మంచి సదాచార ధర్మపరమైన అంశాలతో మీ ముందుకు వచ్చేంత వరకు ధర్మో రక్షతి రక్షితః,
మార్గశిర మాసంలో అమ్మకు నివేదించిన నైవేద్యాలన్నింటినీ మాకు దాని గురించి వివరణ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక అంశంతో మిమ్మల్ని చేరుదాం. అంతవరకు మన ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. ధర్మో రక్షతే రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.